మిత్రులందరికీ నమస్కారం. సిఐటియు ఆధ్వర్యంలో the Sirpur Paper Mills Mazdoor Union, registration number E2510, CITU అనుబంధ సంఘం యొక్క కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కమిషనర్ గారికి పేపర్ మిల్లో గుర్తింపు ఎన్నికల నిర్వహణ కోసం ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు, 2024 నవంబర్లో పేపర్ మిల్లో గుర్తింపు సంఘాల కోసం ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైనటువంటి విషయమే. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సుమారుగా 7 మాసాలు అయిపోతా ఉంది. ఇప్పటి వరకు కూడా గుర్తింపు సంఘం యొక్క ఎన్నికలు జరగనందున కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా మనకందరికీ తెలిసిందే. కాబట్టి సిఐటి యూనియన్ ముందు నుంచి కూడా ఈ యొక్క రికగ్నిషన్ వెరిఫికేషన్ కోసం కూడా సీరియస్గా ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నది. గతంలో సిఐటి చేసిన ప్రయత్నాల వల్ల ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని, గతంలో ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని, కమిషనర్ గారిని, అధికారులు అందరూ కలిసిన నేపథ్యంలో మళ్ళీ ప్రాసెస్ అంతా ప్రారంభమై మార్చి నెలలో ప్రారంభమైంది. అప్పుడున్నటువంటి ఆదిలాబాద్ డీసీఎల్ గాని, వరంగల్ జేసీఎల్తో కూడా మాట్లాడి, సెక్రటరీ గారు డైరెక్ట్గా ఫోన్ చేసిన తర్వాత, ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత డీసీఎల్ గారు అన్ని కార్మిక సంఘాలకు లెటర్లు పెట్టి పిలిచి ఏప్రిల్ 3వ తేదీన వాళ్ళు మీటింగ్ కూడా నిర్వహించడం కూడా జరిగింది. ఈలోపు రికార్డ్ సబ్మిట్ చేయమని చెప్పేసి కూడా చెప్పారు. అన్ని కార్మిక సంఘాలు రికార్డ్స్ అన్ని కూడా సబ్మిట్ చేసినాయి. కంప్లీట్గా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా ఒక మీటింగ్ పెట్టి ఎన్నికల డేట్ కూడా డిసైడ్ చేసి మిగతా ప్రాసెస్ కంప్లీట్ చేయాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. ఆ ప్రాసెస్ అంతా ఇప్పటికి ఆగిపోయి సుమారుగా 2-3 మాసాలు అయిపోతా ఉంది. ఎందుకు ఈ ప్రాసెస్ ఆపుతున్నారు లేబర్ డిపార్ట్మెంట్ అని చెప్పేసి ఒక రకం కార్మికుల్లో తీవ్రమైనటువంటి ఒక అనుమానాలు, ఆందోళన చెందుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మేనేజ్మెంట్తోనే ఏమైనా కుమ్ముక్కైపోయి లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమైనా కాలయాపన చేస్తున్నారా, లేదు లేక మేనేజ్మెంటే కావాలని కాలయాపన చేయడం కోసం ఒత్తిడి తీసుకొని వస్తూ ఉందా, ఏమిటంటే విషయాన్ని పరిశీలన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈరోజు ఉన్నత అధికారులకు ఇక్కడ జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబర్ గారు ఎవరైతే కమిషనర్ లేని టైంలో ఇన్ఛార్జ్ ఉన్నారో వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. ప్రిన్సిపల్ సెక్రటరీ ఈరోజు ఇన్ఛార్జ్ ఉన్నారు కాబట్టి వారికి పంపించి మాట్లాడతామని చెప్పేసి జేసీఎల్ చంద్రశేఖర్ సార్ చెప్పారు. మేము ఒకటే అడుగుతున్నాం, సిఐటి తరఫున మేము ఎవరు గెలిచినా ఎవరు ఓడినా అది పక్క వేరే విషయం. ముందు ఒక డెమోక్రటిక్ సిస్టంలో చట్టబద్ధంగా ఎన్నికలంటూ జరిగి ఒక గుర్తింపు సంఘం ఎన్నికైతే కార్మికుల యొక్క సమస్యలపైన మేనేజ్మెంట్తో చర్చించి పరిష్కారం చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎంత దయనీయమైన పరిస్థితి అంటే ఇప్పుడు చివరికి సెలవుల్లో కూడా కోత పెడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే వేతనాలు పెరగడం లేదు, పెరిగిన డిఏ కరువు భత్యం కావచ్చు, చట్టబద్ధ సౌకర్యాలు కావచ్చు, ఉద్యోగ భద్రత కావచ్చు, అనే క్యాంటీన్ సౌకర్యం కావచ్చు, అనేక రకాల సేఫ్టీ కావచ్చు, ఇతరత్ర అనేక రకాల సౌకర్యాలు చాలా ఇబ్బందులు కార్మికులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఒక రకంగా నామమాత్ర జీతభత్యాలతో పనిచేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. జేకే మేనేజ్మెంట్ అనేటువంటిది మరి ఈ యొక్క కార్మికుల సమస్యలు పరిష్కారం చేయడానికి సుముఖత లేని పరిస్థితి కూడా మనకి ఈ సందర్భంగా కనబడతా ఉంది. అందుకే సిఐటి యూనియన్గా వెంటనే సిర్పూర్ పేపర్ మిల్, కాగజ్నగర్ పేపర్ మిల్లో ఎన్నికలు నిర్వహించాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు హైదరాబాద్లో ఈ యొక్క మన కార్మిక సంఘాల నాయకులు, ఇక్కడ యూనియన్ సంబంధించినటువంటి అధ్యక్ష కార్యదర్శులు మరి కూషన్న రాజన్న గారు, ముంజం శ్రీనివాస్ గారు, వీళ్ళ ఆధ్వర్యంలో జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా, సిర్పూర్ పేపర్ మిల్ వర్కర్స్ కూడా వాళ్ళందరి ఆధ్వర్యంలో, ఈరోజు సిఐటి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో లేబర్ కమిషనర్కు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తక్షణమే ఎన్నికలు నిర్వహించాలి. డీసీఎల్ గారు మరి ఉన్నారా, సెలవు పెట్టారా, ఎటు పోయారా, మరి ఇన్ఛార్జ్ ఎవరున్నారు, మరి అది జేసీఎల్ ఆ పర్యవేక్షణ చేయాలి. జేసీఎల్ బాధ్యత తీసుకొని డీసీఎల్తో మాట్లాడి ఎన్నికల త్వరలో పెట్టకపోతే మళ్ళీ ఒకసారి పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పి సిఐటి యూనియన్గా మేము చెప్పదలుచుకున్నాం.